అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్కి ఎన్నో ఏళ్ల కల అక్టోబర్ 1 అమలు అనే ఒక బ్రేకింగ్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి వెళ్దాం. పెన్షనర్స్ అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తూ ఉన్నాం. పెన్షన్దారులందరికీ కూడా ఒక భారీ గుడ్ న్యూస్ అందిస్తూ మంత్రి కీలక ప్రకటన చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా ఇది ఎన్నో ఏళ్ల కల మనకి అతి తక్కువ పెన్షన్ తీసుకుంటున్న పెన్షనర్స్కి భారీ గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈపీఎస్ 95 పథకం కింద దాదాపు 81 లక్షల మంది పెన్షన్దారులు లబ్ధి పొందుతుండగా వారిలో కేవలం 0.65% మందికి మాత్రమే నెలకు 6,000 పెన్షన్ వస్తుంది అని చెప్పి మనకి ప్రస్తుతానికి వస్తుంది అని చెప్పి మంత్రి అధికారిక ప్రకటన చేయడమే జరిగింది. ముఖ్యంగా ఈ ఏడాది మార్చి 31వ తేదీ నాటికి మొత్తం 81,48,490 మంది పెన్షన్దారులు కేవలం 53,541 మందికి మాత్రమే ఆ మొత్తం కంటే ఎక్కువ పెన్షన్ వస్తుందని చెప్పి మంత్రి లిఖితపూర్వక సమాధానం ఇవ్వడమే జరిగింది. ముఖ్యంగా తక్కువ పెన్షన్ తీసుకుంటున్న వారి సంఖ్య భారీగా ఉందని చెప్పి సమాచారం చూస్తున్నాం. సో ముఖ్యంగా వీరికి ఇప్పటి నుంచి అధిక పెన్షన్ అయితే ఇవ్వబోతూ ఉన్నారు. దీనికి సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. ముఖ్యంగా దీపావళిలోపు గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. అదేవిధంగా పెన్షన్కి సంబంధించి కొత్త ఆవిష్కరణలు అక్టోబర్ 1 నుంచి అమలైతే కాబోతూ ఉన్నాయి. ఇది ఒక మంచి గుడ్ న్యూస్. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.